తెలంగాణ రాష్ట్ర మొదటి ఐటీ శాఖ మార్థులు సిరిసిల్ల శాసనసభ్యులు కేటీఆర్ గారి మీద ఒక రాజకీయ వ్యభిచారైనటువంటి సీఎం రమేష్ ఇష్టం వచ్చినట్టుగా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భంలో మా నాయకుని మా వర్కింగ్ ప్రెసిడెంట్ని ఎట్లా మాట్లాడుతూ ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యలను ఖండిస్తూ నేను చేసినటువంటి ప్రెస్ మీట్లో విమర్శలను సాగుగా చూపిస్తూ జూబ్లీస్ పేస్లో కేసు పెట్టడం సీఎం రమేష్ గారు ఆ క్రమంలో జూబ్లీ పేస్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి థర్టీ ఫైవ్ బి బిఎన్ఎస్ కింద నాకు ఈరోజు నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాల్సిందిగా వారు రమ్మన్నారు సరే భారతీయ చట్టాల మీద గౌరవంతో పది సంవత్సరాలు తుంగతుర్ది నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో శాసనసభ్యులుగా చట్టసభలో పనిచేసినటువంటి వ్యక్తిగా చట్టాలను గౌరవించాల్సినటువంటి బాధ్యత ఒక భారతీయ పౌరునిగా నా మీద ఉంది కాబట్టి వంద శాతం వారికి సహకరించడానికి సిద్ధంగా ఉండి ఈరోజు జూబ్లీస్ పేస్ పోవడం కోసం బయలుదేరుతూ ఉన్నాం అక్కడ విచారణ జరిగిన తర్వాత మళ్ళీ ఈ అంశానికి సంబంధించి ఏం జరగబోతుంది ఏం చేయబోతుంది అనేటువంటి విషయంలో మేము మాట్లాడడం జరుగుతుంది మీరు ఎన్ని రకాల కేసులు పెట్టుకున్నా బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కైనా నువ్వు ఎంపీవైనా నువ్వు ముఖ్యమంత్రి అయినా ఇంకెవరైనా సరే ప్రజలకు అనుకూలంగా లేకుండా వ్యతిరేక కార్యకలాపాలు చేసినప్పుడు కావాలని చెప్పేసి కక్షసపు చర్యల ధోరణిలో భాగంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అధినాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు వంద శాతం తెలంగాణ బిడ్డగా వికారసైన తెలంగాణ ఉద్యమకారునిగా కేసీఆర్ కేటీఆర్ అభిమానిగా స్పందిస్తూనే ఉంటాం నీ చేతనైనా కేసులు పెట్టుకోని ఇష్టం వచ్చాడు వివరించుకో భయపడేది లేదు టాటాకు చక్క పుల్లకు ఎవరు భయపడరు తెలంగాణ ఉద్యమంలో నూట డెబ్బై రెండు కేసులు పెట్టుకుని ఆరు నెలలు జైలు పోయి కొట్లన్నటువంటి బిడ్డలం కాబట్టి దేనికైనా తెగించి సిద్ధంగా ఉన్నాం విషయాన్ని మనొకసారి గుర్తు చేస్తున్నాం ఇప్పటికైనా నీ వైఖరి మార్చుకో మిస్టర్ సీఎం రమేష్ అని చెప్పేసి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తాం జై తెలంగాణ